గ్యారంటీలు కూడా మాట్లాడాడు. ఆరు గ్యారంటీలు. ఈ ఆరు గ్యారంటీల్లో ఇప్పటికే ప్రతి ప్రజాప్రతినిధి, ప్రతి మంత్రి, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి కార్యకర్త ఇప్పటికే పదిసార్లు చెప్పారు. ఈ ఆరు గ్యారంటీలు ఇప్పటికే అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు అయినాయి, అవుతున్నాయి. మళ్ళీ లెక్క చెప్తా, ఆర్టీసీ అయిపోయిందా? ఫ్రీ ఫ్రీ బస్సుది రెండు వందల రూపాయలు కరెంట్ అయిపోయిందా? ఐదు వందల రూపాయల గ్యాస్ అయిపోయిందా? రైతు అదే మన బీమా, ఆరోగ్యశ్రీ సంబంధించి అదే పదివేలు అయిందా? అట్లాగే ఇందిరమ్మ గృహాల కింద ఆ స్కీమ్ శాంక్షన్ అయిందా? ఇలా బడ్జెట్ కేటాయించడం జరిగిందా? ఇప్పటికే ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఇళ్ళు ఇచ్చారు, ప్రాసెస్లు ఉన్నాయి, శాంక్షన్ అయినాయి. ఎవరెవరికి వాళ్ళ కింద అధికార చేసే కార్యక్రమం చేస్తారు. బడ్జెట్ తొమ్మిది వేల కోట్లు అది నేను చెప్పిన రెండు వందల రూపాయలు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఇవన్నీ అమలు అయినాయి కదా. ఇదే కాకుండా మీ లెక్క అడ్డగోలుగా భూములమ్మి అడ్డగోలుగా దోపిడీ చేసే కార్యక్రమం చేసి ప్రజల ఆస్తిని కబ్జా చేసే కార్యక్రమం చేస్తలేరు, దోసుకునే కార్యక్రమం చేయట్లేదు. మీరు ఏం చేసిందో ప్రజలు తెలుసు. ఇవన్నీ కూడా ఇప్పటికే ప్రజలు అర్థం చేసుకున్నారు. ఆరు గ్యారంటీలు కాదు, ఏడో గ్యారంటీ అది అది కూడా అన్నిటికంటే ముఖ్యమైనది. ఏడో గ్యారంటీ కూడా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అంటే ప్రజాపాలన, పారదర్శక పాలన, అవినీతికి అవకాశం లేకుండా, అక్రమాలకు అవకాశం లేకుండా స్పష్టమైనటువంటి పరిపాలన చేసే కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది. సరే, ఎన్నికల కారణంగా మూడు మాసాల సమయం పోయింది. అంతకుముందు మూడు మాసాలు పని సమయం దొరకలేదు. క్యాబినెట్ కావచ్చు, ఫార్మేషన్ కావచ్చు, రకరకాల ఇష్యూస్ తోటి నికరంగా నికరంగా ఈ ప్రభుత్వం పనిచేయడం అవకాశం వచ్చింది. మొన్న పార్లమెంట్ ఎన్నికలు అయిన తర్వాతనే, ఎలక్షన్ కూడా అయిన తర్వాతనే పరిపాలన మొదలైంది.